శుక్రవారాలు చేస్తుండేవారు వాళ్ళు తమాషాగా. అదొక 50 ఏళ్ళు జరిగింది, తర్వాత ఆపేశారు. శుక్రవారోత్సవం అని పేరు. హడావిడేం లేదమ్మా, సాయంకాలం 5:30కి 10 మంది ఆడవాళ్ళు కలుస్తారు, లక్ష్మీదేవి ఫోటో పెట్టుకుంటారు, లక్ష్మీ అష్టోత్తరం మరొకటి చదువుతారు, శనగలేవో ఉడకబెట్టినవి కానీ నానెత్తినవి కానీ నైవేద్యం పెడతారు, ఓ రెండు మూడు పాటలు పాడుకుంటారు, హారతిస్తారు, అంతే శుక్రవారోత్సవం. అక్కడ ఎన్ని పంచాయతీలు క్లియర్ అయిపోయావో, ఎన్ని గొడవలు క్లియర్ అయిపోయావో, 50 ఏళ్ళు చూశానమ్మా నేను అది. ఎందుకో వేరే కారణం చేత ఆపేశారు. ఇలాగా శ్రావణ మాసం ఎందుకంటే శ్రోణాయాం విష్ణుర్దేవత, నక్షత్రాల్లో శ్రవణ నక్షత్రం ఉంది కనుక దానికి వేదంలో పేరేమిటే శ్రోణ. శ్రోణ అంటే అలా కలిసిపోతున్న వాటిని ఇలా చేతిలోకి తీసుకుని దగ్గరికి తీసుకునేది, అందుకనే శ్రవణం. ఎందుకని ఎక్కడెక్కడో గాల్లో తేలుతున్నాయి శబ్దాలు, దీని బిరడా ఉందా? లేదు, టక్కన వచ్చి పడిపోతుంది. భాగవతంలో చెప్పాడు, భగవంతుడి మాట విందామని కూర్చుంటేట వచ్చి కూర్చుని ఆయన గుండెల్లోకి వెళ్ళిపోయి ఎందుకు వచ్చావో బయటికి పోవన్నట్టు వీడు, నేను వెళ్ళను అన్నట్టు ఆయన పాపం. సద్య హృదయ అవరుధ్యతే.